Orange army sunrisers రెండోసారి టోర్నీ గెలిచి రికార్డ్ క్రియేట్ చేసింది. ఐపీఎల్లో సన్ రైజర్స్ అభిమానులు ఎన్నాళ్లుగానో ఎదురుచూస్తున్న టైటిల్ను సౌత్ ఆఫ్రికాలో అయితే రెండో ఏడాది కూడా సొంతం చేసుకున్నారు. సౌత్ ఆఫ్రికా 20 లీగ్లో Markram కెప్టెన్సీలోని sunrisers eastern cape Keshav Maharaj నేతృత్వంలోని డర్బన్ సూపర్ జెయింట్స్ పై విక్టరీ కొట్టింది. మొదట బ్యాటింగ్ చేసిన సన్ రైజర్స్ 203 పరుగుల భారీ స్కోరు చేశారు. డేవిడ్ మలన్ త్వరగానే అవుటైన జోర్డాన్ అబెల్, కెప్టెన్ Markram ఇంకా స్టబ్స్ దూకుడుగా ఆడటంతో సన్ రైజర్స్ చాలా ఈజీగా 200 స్కోరు దాటి డర్బన్ కు 204 పరుగుల టార్గెట్ పెట్టింది. అయితే సన్ రైజర్స్ బౌలర్ మార్కో జాన్సన్ చెలరేగిపోవడంతో డర్బన్ ఏ దశలోనూ లక్ష్యం దిశగా సాగలేదు. జాన్సన్ 30 పరుగులు ఇచ్చి 5 వికెట్లు పడగొట్టాడు. డర్బన్ ఆశలన్నీ పెట్టుకున్న హెన్రిచ్ క్లాసెన్ డకౌట్ అవడంతో ఆ జట్టు మళ్లీ కోలుకోలేదు. ఫలితంగా వరుసగా రెండోసారి సన్ రైజర్సే ట్రోఫీ గెలుచుకుంది. సన్ రైజర్స్ సీఈఓ Kavya Maran చేతుల మీదుగా Markram ట్రోఫీ అందుకున్నాడు. సన్ రైజర్స్ పర్ఫార్మ్ చేస్తున్నప్పుడు ఎప్పుడు డల్ గా కనిపించే Kavya Maran పిచ్చ హ్యాపీగా ఉన్న ఫోటోలు ట్విట్టర్లో వైరల్ చేస్తున్నారు ఆరెంజ్ ఆర్మీ ఫ్యాన్స్.